సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన vinayaka chavithi కి అయితే బ్యానర్లు అయితే చేసాం కదా చాలా. సరే ఓకేనండి, నేనైతే అన్నదానం కార్యక్రమం ఒకటి మామూలుగా అయితే బ్యానర్లు అనేది చేశాను. టుడే మనం ఈ టాపిక్ ఏంటంటే నిమజ్జనం గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేసా ఫ్రెండ్స్. అది ఎలా ఉందనేది మీరే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే ఇమేజ్ సైజ్ అయితే చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి, ఇమేజ్ సైజ్ అయితే 1580 1780 అయితే తీసుకున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది చూడండి. ఇమేజ్ సైజ్ అయితే మనం అయితే ఈ టైప్లో తీసుకున్నాం. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి మన నిమజ్జనం గురించి అయితే బ్యానర్ అయితే చేశాను కదా ఫ్రెండ్స్, అది ఎలా ఉందనేది చూడండి మీరే, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే కలర్ఫుల్గా తీసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే మనం ఈ టైప్లో ఫుల్ క్లారిటీగా తీసేసుకున్నాం. చూడండి ఎలా ఉందో. మీకు కావాలనుకుంటే నేను PNGలో లింకులు ఇస్తాను, తీసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే కొంచెం లుక్ అనే కోసం, మనం ఎఫెక్ట్ కోసం అనేది నేనైతే బ్యాక్గ్రౌండ్కి అయితే అదైతే ఇచ్చాను ఫ్రెండ్స్. సో మీరు కూడా ఇలా చేసుకోవచ్చు, ఎందుకంటే మాతో పాటు మీరు కూడా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే కొంచెం ఎఫెక్ట్ కోసం అనేది నేను అది ఇచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మన గణేష్ బొమ్మ అయితే నేను ఆ టైప్లో ఇచ్చేసుకున్నాను. ఈ ఇమేజ్ అయితే చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఒక కార్ అయితే అంటే ఒక వ్యాన్ లాంటిది, మన 4 వీల్ ఆటో అశోక్ లేలాండ్ కానీ ఏదో ఒకటి మనం పెట్టుకొని మనమైతే నిమజ్జనం అయితే రెడీ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఈ టైప్లో అయితే ఇచ్చాను మనైతే, ఓకేనా. మనైతే ఇప్పుడు కొటేషన్ ఫాంట్స్ అయితే ఇచ్చుకుందాము. మన అయితే ఇంగ్లీష్లో తెలుగులో అయితే నేను ఇవ్వలేదు ఈసారి, ఫాంట్లు అనేది ఇంగ్లీష్లో అయితే ఇచ్చాను. మొత్తం ఎలా ఉందో చూడండి మీరే. All your welcome Ganesh నిమజ్జనం on Saturday 7 PM అనేసి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో ఎలా ఇచ్చాను మొత్తం చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఈ టైప్లో అయితే మొత్తం ఇచ్చేసుకున్నాను. చూడండి, ఈ టైప్లో అయితే మనకు వస్తుంది. ఎందుకంటే మనకైతే ఈ విధంగా అయితే మనం కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే నేను ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటా కదా. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే మనం బ్యానర్ అయితే రెడీ చేసేసుకోవచ్చు మన నిమజ్జనం అనేది, ఓకేనా ఫ్రెండ్స్. మీకు నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. మనం కొంచెం షో కోసం అనేది నేను అరిటాకులు అయితే పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను 90% అయితే మనం షేప్స్ అయితే పెట్టుకోవాల్సింది దీనికి, ఎందుకంటే షేప్స్ లేనిది మన బ్యానర్ అయితే కాదు. ఎందుకంటే షేప్స్ అనేది మనకి బ్యానర్కి లుక్ అనేది వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ప్రతి ఒక్క వీడియోలో మేము చెప్తుంటాం కాబట్టి. సో ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ ఏం చేసుకోండి.
సో నేనైతే కొంచెం లుక్ అనే కోసం నేను అరిటాకులు అయితే ఇచ్చుకుంటున్నాను. చూడండి, ఈ సైడ్ అయితే నేను అరిటాకులు అయితే మొత్తం ఇచ్చేసుకున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. మనకైతే బ్యానర్ రెడీ అయిపోయింది. మీకు నచ్చింది అనుకున్నాను. మీకు నచ్చితే మీరు కూడా మీ ఫోన్లో మీ మొబైల్లోనే మన నిమజ్జనం బ్యానర్ అనేది మనం చేసుకోవచ్చు. ఇది పోస్టర్ టైప్లో చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మాకు నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు అయితే, సో మన ఛానల్ మీకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే తెలియని వారికి కూడా ఎవరికన్నా మన ఛానల్ అయితే షేర్ చేయండి. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో అయితే మీకు నచ్చితే మటుకు కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓకేనా ఫ్రెండ్స్, మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఇంకా ఏంటంటే మనకైతే పోస్ట్ టైప్లో అయితే చేశాను మీకు. అంటే మన నేమ్స్ కూడా ఇక్కడ చూసండి. మనకైతే అంటే మనం అనుకుని పెట్టుకున్నాను, మన ఓన్గా అయితే పెట్టలేదు. ఇదైతే మన ఓన్గా నేను ఆలోచించుకొని అయితే నేను పెట్టుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్కి అయితే Vinayaka Chavithi కి అయితే ఫ్రీగా చేస్తాను. ఫ్రీగా అంటే ఫ్రీగా కాదు ఫ్రెండ్స్, అంటే తక్కువ ప్రైజ్లోనే చేస్తాము మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే కంపల్సరీగా. ఓకేనా, ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే thank you for watching.